తెలుగుదేశం, బిజేపి, jenasena పార్టీల పొత్తు ysrcp ముందే ఊహించిందని, ఇది అనైతికత పొత్తు అని రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు అంబటి రాంబాబు విమర్శించారు.
మంత్రి అంబటి మాట్లాడుతూ ఢిల్లీలో తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు ఎన్టీఆర్ పార్టీ పెడితే దానిని చంద్రబాబు నాయుడు దిగజార్చారని దుయ్యబట్టారు. 2014లో ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేశారని, గెలిచారని, ఏం సాధించారని మండిపడ్డారు. విభేదాలు వచ్చాయన్నారు, విడిపోయారన్నారు, తిట్టుకున్నారని గుర్తు చేశారు. తిరుపతిలో అమిత్ షాపై రాళ్లు వేయించిన నీచుడు చంద్రబాబు అన్నారు. ఢిల్లీలో చక్రం తిప్పాడని చంద్రబాబు నాయుడిని వాళ్ల పార్టీ నేతలు పొగుడుతుంటారని, మరి ఇప్పుడు ఆ చక్రం ఎటుపోయిందని చురకలంటించారు. దత్తపుత్రుడు చంద్రబాబులు ఇద్దరూ అమిత్ షా కాళ్ల మీద పడ్డారని మంత్రి విమర్శించారు.
jenasena తెలుగుదేశంతో పాటుగా భారతీయ జనతా పార్టీ కూడా పొత్తులోకి వచ్చినట్టుగా వార్తలు అందుతూ ఉన్నాయి, ఖరారైనట్టుగా కూడా తెలుస్తూ ఉన్నది. ఇది మేము మొదటి నుంచి ఊహిస్తున్నదే, మొదటి నుంచి చెబుతున్నదే. ముగ్గురు కలిసే వస్తారు, ముగ్గురు కలిసి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధీటుగా ఎదుర్కొంటుంది, ముగ్గురిని కూడా ఓడిస్తుంది అని అనేక మార్లు చెప్పాం. ఇప్పుడు కాదు, చాలా ఎర్లీ నుంచి చెప్పాం. అదే వాస్తవమైంది. ఎవరికన్నా ఆశ్చర్యం కలిగితే అది వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే తప్ప మాకు ఏ విధమైన ఆశ్చర్యాన్ని కలిగించింది కాదు, మేము ఊహించనిది కాదు. అయితే నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఇది చాలా అనైతికమైన పొత్తు. ఎందుకని అనైతికమైన పొత్తు అంటున్నానంటే, 2014లో ఈ ముగ్గురే కలిసి పోటీ చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఒక్క సీటు తీసుకోకుండా jenasena సపోర్ట్ చేసింది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం సీట్లు పంపకాలు చేసుకొని పోటీ చేశారు, గెలిచారు, అధికారంలోకి వచ్చారు, 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. చేసిన పరిపాలన ఎలా ఉంది? కంబైన్గా కలిసినప్పుడు వాళ్ళు గెలిచారు. గెలిచిన తర్వాత 5 సంవత్సరాల పరిపాలన ఎంత అధ్వాన్నంగా ఉన్నదో ఒక్కసారి ప్రజలు ఆలోచించుకోవాలి. నెంబర్ 1, అధ్వాన్నంగా ఉండటమే కాదు, ఈ ముగ్గురు ఎన్నికలు మళ్ళా ఎన్నికల దాకా కలిసిలేరు. ఒకళ్ళొకళ్ళు దూషించుకున్నారు, ఒకళ్ళొకళ్ళు అనరాని మాటలు అనుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీని దూషించాడు, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశాన్ని దూషించింది, తెలుగుదేశం అయితే భారతీయ జనతా పార్టీని ఆనకూడని మాటలంది, వ్యక్తిగతంగా మోడీజీని కూడా విమర్శించింది. అంతేకాదు, తిరుపతి మన అమిత్ షా గారు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తే తెలుగుదేశం కార్యకర్తల చేత పెద్ద పెద్ద రాళ్లు వేయించినటువంటి నీచుడు, దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గారు. మోడీ గారు ఇక్కడ బహిరంగ సభ పెడితే నల్ల చొక్కాలు వేసుకోవడం కాదు, నల్ల బెలూన్లు ఎగరేశాడు. అంటే వాళ్ళు గెలిచిన తర్వాత ఈ 5 సంవత్సరాల పాటు వారు కుమ్ములాటే తప్ప సరైన పరిపాలన అందించలేకపోయారు రాష్ట్రంలో. కేంద్రంలో మరి ఇద్దరు మంత్రుల్ని తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ కొంత మంత్రులకి ఇచ్చాడు, మన మధ్యలో డ్రాప్ అయిపోయారు. డ్రాప్ అయిపోయి తెలుగుదేశం పార్టీని ఇష్టం వచ్చినట్టుగా అన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే పాచిపోయిన లడ్డు ఇచ్చింది అని కాకినాడలోనే చాలా సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం చెప్పి పాచిపోయిన లడ్డు కింద తెలుగుదేశం పార్టీని, భారతీయ జనతా పార్టీని విమర్శించినటువంటి ఘనుడు. ఇలా విమర్శించి కుమ్ములాటలు పడుకొని 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అధ్వాన్నం చేసినటువంటి ఈ కూటమి మళ్ళా తిరిగి వచ్చింది. మళ్ళీ తిరిగి వచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారు చూసారా, మేము పోయినసారి 2014లో మేము కలిసాము, గెలిచాము అంటున్నారు. మీరు కలిశారు, అప్పుడు గెలిచారు, ఆ 5 సంవత్సరాలు అధ్వానంగా పరిపాలన చేశారు. మీరు కలిసింది గెలిచింది పక్కన పెడితే మీరు 5 సంవత్సరాలు చేసిన అధ్వాన్నమైన పరిపాలన, ఒకరికొకరు కుమ్ములాటల వల్ల రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని రాష్ట్ర ప్రజానీకం మర్చిపోలేదనేది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. మీరు అనైతికంగా ఇవాళ అనైతికంగా పొత్తు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి. నేను ఒకటే మనవి చేస్తున్నా, రాష్ట్ర ప్రజానీకానికి మనవి చేస్తున్నా, విశ్లేషకులకి మనవి చేస్తున్నా, రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో సర్వే చేసుకున్నా మోర్ దాన్ 50%, 51, 52, 53, 60, 70 ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి ఓటర్లు ఈ లెవెల్లో ఉన్నారు.